Breaking news చూస్తున్నాం. జెన్జెడ్ యువత నిరసనలతో నేపాల్లో మళ్లీ అల్లర్లు చెలరేగాయి. జెన్జెడ్ యువత మరోసారి రోడ్డెక్కారు. బారా జిల్లాలో మాజీ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ నేతృత్వంలోని Communist Party of Nepal Unified Marxist Leninist మద్దతుదారులు జెన్జెడ్ యువత మధ్య వివాదం తలెత్తింది. రెండు గ్రూపుల మధ్య వివాదం ముదిరి ఘర్షణలు చెలరేగాయి. రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. వెంటనే అప్రమత్తమైన పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాలను చెదరగొట్టారు. సిమారా ఎయిర్పోర్ట్లో కార్యకలాపాలను అధికారులు బంద్ చేశారు. నిరసనకారులపై అధికారులు టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధం విధించడంతో పాటు ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా జెన్జెడ్ యువత ఉద్యమ బాట పట్టారు. దేశవ్యాప్తంగా యువత రోడ్డెక్కి పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. అప్పటి ప్రధానమంత్రి, మంత్రుల నివాసాలపై దాడులు చేశారు. ప్రధాని, రాష్ట్రపతి నివాసాలను ముట్టడించారు. జెన్జెడ్ యువత నిరసనలో అల్లర్లు చెలరేగి తీవ్ర హింసాత్మకంగా మారింది. జెన్జెడ్ యువత ఆందోళనల్లో కనీసం డెబ్బై ఆరు మంది మరణించారు. వందల సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. జెన్జెడ్ యువత దెబ్బకు కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం కుప్పకూలింది. జెన్జీ యువత నిరసనలతో నేపాల్లో మళ్లీ అల్లర్లు చెలరేగాయి. జెన్జీ యువత మరోసారి రోడ్డెక్కారు. బారా జిల్లాలో మాజీ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ నేతృత్వంలోని Communist Party of Nepal Unified Marxist Leninist మద్దతుదారులు జెన్సీ యువత మధ్య వివాదం తలెత్తింది. రెండు గ్రూపుల మధ్య వివాదం ముదిరి ఘర్షణలు చెలరేగాయి. రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. వెంటనే అప్రమత్తమైన పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాలను చెదరగొట్టారు. సిమారా ఎయిర్పోర్ట్లో కార్యకలాపాలను అధికారులు బంద్ చేశారు. నిరసనకారులపై అధికారులు టియర్ గ్యాస్ ను ప్రయోగించారు.
నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధం విధించడంతో పాటు ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా జెన్సీ యువత ఉద్యమ బాట పట్టారు. దేశవ్యాప్తంగా యువత రోడ్డెక్కి పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. అప్పటి ప్రధానమంత్రి, మంత్రుల నివాసాలపై దాడులు చేశారు. ప్రధాని, రాష్ట్రపతి నివాసాలను ముట్టడించారు. జెన్సీ యువత నిరసనలో అల్లర్లు చెలరేగి తీవ్ర హింసాత్మకంగా మారింది. జెన్సీ యువత ఆందోళనల్లో కనీసం డెబ్బై ఆరు మంది మరణించారు. వందల సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. జెన్సీ యువత దెబ్బకు కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం కుప్పకూలింది. జెన్సీ యువత నిరసనలతో నేపాల్లో మళ్లీ అల్లర్లు చెలరేగాయి. జెన్సీ యువత మరోసారి రోడ్డెక్కారు. బారా జిల్లాలో మాజీ ప్రధాని కేపీ శర్మ ఓలీ నేతృత్వంలోని Communist Party of Nepal Unified Marxist Leninist మద్దతుదారులు జెన్సీ యువత మధ్య వివాదం తలెత్తింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
తీసుకోబోతుంది. ప్రస్తుతం నేపాల్లో మొదలైనటువంటి ఈ ఆందోళన ఏదైతే ఉందో అది ఎటువైపు మళ్ళబోతుంది అనే ఒక ఆందోళన అయితే మొదలైందని చెప్పవచ్చు. నేపాల్ నేపాల్కు సంబంధించినటువంటి జెన్ జెడ్ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. తమకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో దానిపైన తమ గళం ఎత్తడానికైతే ప్రస్తుతం ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేపాల్కు సంబంధించినటువంటి ప్రధాన నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ నగరాలలో ఈ ఆందోళన ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఇలా స్టార్ట్ అయినటువంటి ఈ ఆందోళన ఎటు నుంచి ఎటువైపు వెళ్ళబోతుంది, ఇది దారి ఎటువైపు దారి తీయబోతుందని ఒక టెన్షన్ అయితే నెలకొని ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే కూడా గతంలో కూడా మనం చూసాం, గతంలో జరిగినటువంటి జెన్ జెడ్ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా కూడా బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏం జరిగింది, పరిస్థితి ఏ స్థాయికి వెళ్ళిపోయింది చూసాం. ఇప్పుడు అదే పరిస్థితి నేపాల్ నేపాల్ వరకు కూడా వచ్చింది కాబట్టి ఇప్పుడు నేపాల్లో ఆందోళన కార్యక్రమ ఆందోళన కార్యక్రమాలు అన్నీ కూడా మొదలయ్యాయి. సో టియర్ గ్యాస్ అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు వారందరినీ కూడా ఆందోళన చేస్తున్నటువంటి వారందరినీ కూడా అదుపు చేయడానికి టియర్ గ్యాస్ ఉపయోగిస్తున్నారు, లాఠీ చార్జ్ ఉపయోగిస్తున్నారు. ఒకవేళ అదే కాల్పుల వరకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా మరో భయంకరమైనటువంటి ఉద్యమం అయితే మనం చూడబోతున్నాం. బంగ్లాదేశ్కు జరిగినటువంటి బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఏదైతే ఉద్యమాలు ఉన్నాయో అదే తరహా ఉద్యమాలు ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి నేపాల్లో. సో నేపాల్లో స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇక పైన నేపాల్లో పరిస్థితి ఆందోళనకరంగా ఉండే అవకాశం ఉంది. జెన్ జెడ్ సంబంధించినటువంటి ఈ మొత్తం ఆందోళన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఒకటే జరుగుతున్నటువంటి నేపాల్లో ఉన్నటువంటి పాలన ఏదైతే ఉందో ఆ పాలనకు వ్యతిరేకంగా ఈ ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. గతంలో మనం చూసుకుంటే రాజుల పరిపాలన ఏదైతే ఉందో ఇదే నేపాల్కి సంబంధించి అదే కొనసాగుతూ వస్తున్నటువంటి నేపథ్యం. సో ఈ నేపథ్యంలోనే అక్కడ వాటన్నిటికీ కూడా వ్యతిరేకంగా యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు గలమెత్తారు. ఆ గలమెత్తడమే కాకుండా ఆందోళన చేపట్టారు. ఆందోళన కాస్త కూడా హింసాత్మకంగా మారిపోయింది. టియర్ గ్యాస్లు కూడా ఉపయోగిస్తున్నారు. పోలీసులు రంగంలోకి దిగారు. రోడ్లపైకి యువత అయితే బయటకు వచ్చి తమకు ఎదురవుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వాళ్ళు గలమెత్తి నినాదాలతో హోరెత్తిస్తున్నారు.
మధు, అలాగే సిమారా ఎయిర్పోర్ట్ లో కార్యకలాపాలను కూడా అధికారులు బంద్ చేసినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది?
అంటే ఇక్కడ ఒకటి సిచ్యువేషన్ అనేది అండర్ కంట్రోల్లో ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు నేపాల్లో పరిస్థితి చూస్తే మాత్రము ఉన్నటువంటి సిచ్యువేషన్ ఒక్కసారిగా మారిపోతుంది. వెదర్ అంతా కూడా అంతా మారిపోతూ ఉన్నటువంటి నేపథ్యంలోనే ఏ క్షణం ఏం జరుగుతుందో అన్న ఒక టెన్షన్ అయితే ఖచ్చితంగా నెలకొని ఉంది. టియర్ గ్యాస్ వరకు కూడా అంటే ఇక్కడ ఏదైతే గన్ ఫైరింగ్ అనేది మొదలు అయ్యుతుందో ఇంకా ఆటోమేటిక్గా కూడా భారీ స్థాయిలోనే అక్కడ ఉద్యమకారులు మొత్తం యూత్ అంతా కూడా రోడ్ల మీదకి వస్తారు. ఇప్పుడు tear gas వరకు కూడా సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి let's wait and see what's going on tomorrow అనేది చూడాలి.
Right right Madhu, thank you.